హాయ్ అండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత వచ్చే కొబ్బరి పీచును కానీ కొబ్బరి టెంకిని కానీ చాలామంది చాలా రకాలుగా వాడుతూ ఉంటారు. మెయిన్గా అయితే ఈ కొబ్బరి పీచుతో అయితే ఇంట్లో ధూపం వేసుకోవడానికి మనకి బాగా ఉపయోగపడుతుందండి. ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ చేయండి. అలానే దీంతో మీకు కిచెన్లోకి యూజ్ అయ్యేలాగా ఒక మంచి టిప్ అయితే చూపిస్తాను. వీడియో కంప్లీట్గా చూసి నచ్చితే లైక్ చేసి వీడియోని సేవ్ చేసి పెట్టుకోండి. కొబ్బరి పీచుని అయితే తీసేసుకొని ముందుగా సపరేట్ చేసేసుకోండి అండి. నెక్స్ట్ ఒక కోంబు తీసేసుకొని దీన్ని మొత్తం ఇలా మనం కోమ్ చేసినట్లు చేస్తే దీంట్లో ఉన్న తుక్కు కానీ ఎక్స్ట్రా పీచుగా ఉండేది కానీ మొత్తం బయటికి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దీనిని ఈక్వల్గా పెట్టేసుకొని సిజర్తో కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక పుల్లని తీసుకొని నేను ఇక్కడైతే ఐస్ పుల్లని తీసేసుకున్నాను. దాన్ని మధ్యలో పెట్టేసి చుట్టూ కూడాను ఈ కొబ్బరి పీచుని పెట్టేసి ఊడిపోకుండా ఒక దారంతో అయితే గట్టిగా ఇలా టై చేసేసేస్తే సరిపోతుంది. చూడండి, మనకి ఇలా పాతకాలంలో అయితే ఎక్కువగా వాడుతూ ఉండేవాళ్ళు. ఇలాంటివి ఎంతమందికి తెలుసో కామెంట్ చేసేసేయండి. దీన్ని ఇలా మనం క్లాత్తో కూడాను చేసేసుకోవచ్చు. దీన్ని ఎలా వాడతాం అనుకుంటారా? చాలామంది దోశలు వేసేటప్పుడు ప్యాన్కి ఆయిల్ అప్లై చేయడానికి మనము బ్రషెస్ అనేవి కొంటూ ఉంటాం. అలా కాకుండా న్యాచురల్గా వేస్ట్గా పడేసే ఈ కొబ్బరి పీచుని మనం ఇలా వాడుకుంటే నీట్గా యూజ్ అవుతుందండి. వేస్ట్ని కూడాను మనం ఇలా రీయూజ్ చేసేసుకోవచ్చు అనమాట. వాడే ముందు కొంచెం సేపు ఆయిల్లో పెట్టండి. టిప్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.